Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. Nine three nine two zero zero two eight two nine.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఈ రోజు నుండి ట్రాఫిక్ రూల్స్ మారబోతున్నాయి. గతంలో చౌరస్తాలో ట్రాఫిక్ పోలీసులు నిల్చొని ఎవరైతే ట్రాఫిక్ రూల్స్ క్రాస్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఫొటోస్ కొట్టి వాళ్ళు చలానా విషయాలు. అయితే ఈ రోజు నుండి కూడా సీసీ కెమెరాల ద్వారా ఆటోమేటిక్గా ఇదంతా కూడా ఫైన్ పడబోతున్నాయి. ఆల్రెడీ ఈ రోజు యాక్టివేట్ అయిపోయింది. ఉదయం నుండి కూడా ఇప్పటికీ కంట్రోల్ రూమ్ నుండి కూడా ఎవరైతే సిగ్నల్ క్రాస్ చేస్తున్నారో ఆటోమేటిక్గా సీసీ కెమెరా నుండి కూడా ఎవరైతే క్రాస్ చేస్తారో వారిని క్యాప్చర్ చేసుకొని వారందరూ కూడా ఫైన్ వేస్తున్నారు. అయితే ఈ సీసీ కెమెరాల ద్వారా ఈ ఫైన్ వేయడం, చలాన్ వేయడం ఏదైతుందో దీనిపైన కరీంనగర్ ప్రజలు ఏమంటారో వారి మాటలు విందాం. గతంలో ట్రాఫిక్ పోలీసులు ఫోటోలు తీయడం బాగుందా, లేకపోతే ఈ సీసీ కెమెరాల ద్వారా ఆటోమేటిక్ ఆటోమేటిక్గా చలాన్ వేయడం ఎలా అనిపిస్తుందని చెప్పేసి వారి మాటల్లో విందాం. కొంతమంది పబ్లిక్ ఉన్నారు కరీంనగర్లో, వారిని అడుగుదాం. అన్న నమస్తే, మీ పేరు, ఏం చేస్తారన్న మీరు?
నారాయణ. నేను వుడ్ వర్క్ చేస్తాను, ఇంటీరియర్.
ఓకే, ఈ రోజు నుండి ట్రాఫిక్ రూల్స్ మారిపోతున్నాయి అన్న. అంటే గతంలో అయితే పోలీసులు చౌరస్తా నిల్చొని ట్రాఫిక్ కంట్రోల్ చేసేటోళ్ళు, అంటే ఫోటోలు తీసేటోళ్ళు. ఈ కాంచెలు అది ఏమి ఉండదంట. ఎక్కడైతే చౌరస్తాలో ట్రా ప్రతి ఒక్క దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇన్ని రోజులు ఉండే కానీ యాక్టివేట్ కాలేదు, ఈ రోజు నుండి యాక్టివేట్ అవుతున్నాయి. సీసీ కెమెరాల ద్వారా ట్రాఫిక్ రూల్స్ ఎవరైతే క్రాస్ చేస్తారో వాళ్ళకి ఫైన్ పడబోతున్నాయి. ఇది ఎలా ఉండబోతుంది అనుకుంటున్నాను మీరు?
ఈ రూల్స్ అనేది ఏ సంస్థ అంటే ఏ డిపార్ట్మెంట్ కానీ కరెక్ట్ ఫాలో చేస్తే బాగానే ఉంటుంది, ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది.
ఓకే,
ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు మన కరీంనగర్లో ట్రాఫిక్ అస్తవ్యస్తం ఉంది, అది అందరికీ తెలుసు.
అవును,
కాకపోతే ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్ చేస్తారు, మళ్ళీ కొన్ని రోజులు నడితే మళ్ళీ తీసేస్తారు, దానివల్ల ఉపయోగం ఏం లేదు కదా.
ఓకే
అట్లా ఏదైనా కానీ కంటిన్యూషన్గా ఉంటేనే బాగుంటుంది, ప్రజలకు ఉపయోగపడేటి చేయండి.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు గతంలో అయితే అడపదడప ఫోటోలు పడేవి, అంటే ట్రాఫిక్ పోలీసు నాలుగు దిక్కులు తిరగలేడు కాబట్టి ఒక దగ్గర ఉంటాడు కాబట్టి ఒకే సైడ్ మాత్రం తీసేవాడు. ఇప్పుడు సీసీ కెమెరా కాబట్టి ఎక్కువ మంది క్యాప్చర్ చేస్తుంది, దీనివల్ల మూత కూడా మోగుతుంది ప్రజలకు చలాన్లు. అంటే దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇది ఫస్ట్ అవగాహన తీసుకురావాలి ప్రజల్లో. ఎందుకంటే ఇప్పుడు ఆ సిస్టమ్ బంద్ అయింది, ఈ సిస్టమ్ వచ్చింది అనేది అవగాహన తీసుకొస్తే అప్పుడు ట్రాఫిక్ రూల్స్ అనేవి ప్రజల్లోకి ఆహ్, అవగాహన వస్తదని నేను అనుకుంటున్నాను.
ఓకే, సో అవగాహన కల్పించాలి, అదేవిధంగా రూల్స్ కంటిన్యూషన్ చేస్తే బాగుంటుంది అంటారు మీ అభిప్రాయం?
హ్మ్. ఆ! ఏదైనా మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా గానీ ఫస్ట్ ప్రజల్లో అవేర్‌నెస్ తేవాలి.
అవును.
అవేర్‌నెస్ తెచ్చిన తర్వాత మనం రూల్స్ అనేటివి పెట్టాలి. అప్పుడు మనకు యూజ్‌ఫుల్ అయితాయి.
ఓకే.
మళ్ళీ కంటిన్యూషన్ చేయాలి అది.
అవును.
ఓ వారం రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు ఇట్లా చేసి మళ్ళీ దాన్ని బంద్ పెడితే అది ఎప్పటికి కూడా సక్సెస్‌ఫుల్ కాదని నా ఉద్దేశ్యం.
నమస్తే, మీ పేరన్నా?
నా పేరు సురేష్ అండి.
ఏం చేస్తారు మీరు?
నేను బిజినెస్ చేస్తాను.
ఓకే, బైకా మీది కారా?
బైక్ ఉంది, కారు ఉంది.
కారు ఉందా? ఓకే.
ఓకే.
మరి ఈ రోజు నుంచి వెళ్ళి ట్రాఫిక్ రూల్స్ మారిపోతున్నాయి. గతంలో మీరు ఒకవేళ హెల్మెట్ పెట్టుకోకపోతే బండి తిన్నప్పుడు అటు ఇటు చూసి పెట్టేవాళ్ళు కావచ్చు, ట్రాఫిక్ పోలీసులు కొడుతారేమని చెప్పేసి. ఇక్కడ నుంచి అది కాకుండా డైరెక్ట్గా సీసీ కెమెరాలు క్యాప్చర్ చేస్తాయి. ఇప్పుడు ఎవరికి చెప్పడానికి ఆప్షన్ కూడా లేదు, డైరెక్ట్ కొట్టిందంటే చలనం పడుతుంది. ఇది దీన్ని ఎట్లా చూస్తారు మీరు? ఇది ఓకేనా, బాగుందంటారా, బాగాలేదంటారా?
నాకు తెలిసి ఇదే బెటరు. ఎందుకంటే ఇంతకుముందు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే, వాళ్ళు ఒకసారి ఫోటో కొట్టిన తర్వాత మనకు తెలిసిన వాళ్ళు ఉంటే అటు ఇటు చేసి దాన్ని డిలెక్ట్ చేసుకునేవాళ్ళు.
ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆఫీస్కి పోయి అయినా వాళ్ళతో వీళ్ళతో ఫోన్ చేసుకొని అవి ఇవి చేసి డిలెక్ట్ చేయించుకుంటూ కానీ, దాన్ని కోర్టుకు రాస్తే కోర్టుకు పోయి అక్కడ కొంచెం డబ్బులు ఇవ్వడం కానీ అలాంటివి ఎన్నో జరిగినాయి.
ఓకే.
ఇప్పుడు అది కాకుండా డైరెక్ట్ కెమెరా నుంచి అవుతుంది కాబట్టి దాన్ని మనం ఏం చేయలేం. మన సెల్లు ఆడే ఉంటుంది కాబట్టి దానికి డైరెక్ట్ మెసేజ్ వస్తుంది, కోర్టుకు వెళ్ళిపోతాం.
ఓకే, ఇదే
నాకు తెలిసి ఇదే బెటరు. కానీ కాకపోతే ఇది ఎప్పటికి కంటిన్యూ అయ్యేటట్టు ఉండాలి.
ఓకే.
దీని గురించి ప్రజలలో కూడా చైతన్యం రావాలి. మాకు ఇలా జరుగుతుంది అనేది ఇస్తే ట్రాఫిక్ రూల్స్ అనేది రెగ్యులర్గా పోద్ది,
ఓకే, సో దీనివల్ల ప్రమాదాలు తగ్గుతాయి, అందరూ రూల్స్ పాటిస్తారు, హెల్మెట్ పెట్టుకుంటారు, రాంగ్ రూట్ పోరు, దీనివల్ల ప్రమాదాలు తగ్గుతాయి. అంటే పోలీసులు ఏది అనుకున్నారో అది జరుగుతుంది.
ప్రమాదాలు తగ్గుతాయి. ఇంకొకటి ఏంటంటే పోలీసులకు ఈ ట్రాఫిక్ వాళ్ళది కూడా కొంచెం ఎక్స్ట్రా చేయడం అనేది, కాకపోతే కొంచెం ఇబ్బంది పెట్టుకోవడం అనేది, వాళ్ళు ఎంబడి తిరగడం అనేది, ఒక ట్రాఫిక్ పోలీస్ ఆయన ఉంటే ఆయన ఎంబడి నలుగురు బదిలవడం, ఇలాంటి పరిస్థితులు ఉండవు.
ఉండవు. అవును
ఎందుకంటే ఏదున్నా కోర్టుకు వెళ్ళిపోతాడు, దాని నుంచి ఫైన్ కట్టుకుంటాడు, ఇది ఈజీగా జరిగిపోద్ది.
అవును. ఓకే, దానివల్ల పబ్లిక్ ఇబ్బంది ఉండదు, ట్రాఫిక్ పోలీసు కూడా ఇబ్బంది ఉండదు.
ఎవరికి ఇబ్బంది ఉండదు, వాళ్ళకు ఉండదు, వీళ్ళకు ఉండదు.
ఓకే
ఆల్రెడీ ఒకసారి రెండు సార్లు వస్తుంది, మూడోసారికి దాని మీద ఏందో యాక్షన్ తీసుకుంటాడు.
ఓకే ఓకే.
ఇదే బెటర్ నాకు తెలిసి.
ఒక రెండు రెండు సార్లు వచ్చినాక ఆటోమేటిక్గా పబ్లిక్ అనమాట చేంజ్ అయిపోతాడు, ఇక చేంజ్ అయిపోయి పెట్టుకుంటాడు ఇక.
కంపల్సరీగా కంపల్సరీగా చేంజ్ అయిపోతారు. కాకపోతే దీనికి అవగాహన రావాలి, ప్రజలలో ఇట్లా పడుతుంది అని ఒక అవగాహన ఉండాలి.
ఓకే, ఇప్పుడు కూడా చాలా మంది పబ్లిక్ అంటే దీనిపైన అవగాహన లేదు కావచ్చు, ఇంకా అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది. చాలా మంది కూడా ఈ సిగ్నల్ వద్ద సిగ్నల్ జంప్ చేస్తున్నారు, రాంగ్ రూట్లో వెళ్తున్నారు, హెల్మెట్ లేకుండా వెళ్తున్నారు. అంటే ఈ విషయం అనేది ఇంకా చాలా మంది కూడా అవేర్నెస్ కలగలేదని నా భావన. కొంచెం పోలీసులు దీనిపైన కాస్త అవగాహన కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ మరికొంతమంది పబ్లిక్ ఉన్నారు. అన్న నమస్తే, మీ పేరు, ఏం చేస్తారన్న మీరు?
నా పేరు ప్రేమ్, నేను బిజినెస్.
ఓకే, ట్రాఫిక్ రూల్స్ మారిపోయినాయి కదా, సీసీ కెమెరాల ద్వారా ఆటోమేటిక్ ఫైన్స్ పడుతున్నాయి, దీన్ని ఎలా చూస్తారు మీరు? ఓకే ఇట్లనే ఓకే అనుకుంటున్నారా, ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
ఇలా ట్రాఫిక్ సిగ్నల్ కొట్టడమే కరెక్ట్, ఉత్తమం అది.
ఓకే
ఎందుకంటే వాళ్ళంతా ముందు వాళ్ళు ట్రాఫిక్లో కొడితే బాగా బలిసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, అలా వాళ్ళు కొంచెం ఎంక్వైరీ చేసుకొని తీసేసుకునే వాళ్ళు.
ఓకే
ఇది ఎవరికి తెలియకుండానే క్యాప్చర్ అయిపోతుంది.
ఓకే
సో పబ్లిక్ కూడా ఈజీ ఉంటుంది, కొంచెం ఈజీ వెళ్ళిపోతారు.
ఓకే, దీనివల్ల ట్రాఫిక్ కూడా కంట్రోల్ అవుతుంది, సేఫ్ ఉంటుంది పబ్లిక్ కూడా.
చాలా కంట్రోల్ అయిపోతుంది, చాలా కంట్రోల్ అయిపోతుంది. రాంగ్ రూట్లో వచ్చిన వాళ్ళు, హెల్మెట్ లేని వాళ్ళు అట్లా చాలా కంట్రోల్ అయిపోతుంది.
ఓకే, అంటే ఇందులో కూడా ఇంకా ఏం లేకుండా బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా అందరు కూడా సామాన్యంగా ఫైన్ పడితే బాగుంటుంది. ఇది కూడా
అవును, ఇలా అంటే మన ట్రాఫిక్ సిగ్నల్ కాబట్టి అన్న సమన్వయంగానే పడుతుంది. అంటే ఎవరు వచ్చి తీసుకోవడం అది ఉండదు కదా, ఒకసారి క్యాప్చర్ అయ్యంటే అక్కడ ఫిట్ అయిపోతుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది.
ఆటోమేటిక్గా పడిపోతుంది ఫైన్ పడుతుంది, అది ఎవరైనా సరే.
సో సామాన్య కానీ బాధితులు కానీ ఎవరికైనా కానీ అందరూ ఒకటే రూల్ పడుతుంది. ఇది బాగుంది, ఇది బాగుంది, ఈ రూల్ బాగుంది.
సో ఇది అయితే బాగుంది.
ప్రజలకు అవగాహన చెప్పాలి, అంటే చెప్తే వాళ్ళు కూడా కొంచెం చూసుకుంటారు.
అవును, చాలా మంది
అంటే రెండు మూడు సార్లు చలన పడితే వాళ్ళు కూడా అలర్ట్ అవుతారు. బట్ మరి ముందే మనం ప్రశ్న చేసుకోవాలి కదా.
మీ పేరేనా?
నరేష్, ఆరపల్లి నరేష్.
ఎప్పటి నడుపుతున్నావు ఆటో?
నేను రెండు వేల ఆరు నుంచి.
ఓ, బాగా సీనియర్ అయితే కరీంనగర్లో.
అవునన్న.
ట్రాఫిక్ రూల్స్ చేంజ్ అయినాయి ఈ రోజు నుండి. గతంలో పోలీసులు ఫోటో తీసుకోవాలి కదా, సీసీ కెమెరాలు డైరెక్ట్ ఆటోమేటిక్గా ఫైన్ పడతాయి, ఆటోమేటిక్గా చలనం వెళ్ళిపోతాయి. దీనివల్ల బాగుంటుంది అనుకుంటున్నారా, ఎట్లుంటుంది అనుకుంటున్నారు?
అన్న, ఈ కరీంనగర్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏంటంటే రోడ్లు కరెక్ట్ లేవు మనకి. ఇప్పుడు వన్ వే ఉంది, ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళాలి, అటు మార్కెట్ వెళ్ళే రూట్ ఉంది. ఏంటంటే ట్రాఫిక్ వాళ్ళు మనం అటు ఆగుతున్నాం, బండ్లు అటు పోయేటి పోవు, రోడ్డు వెడల్పు లేదు, మొత్తం అటు ఆపుతూరు ఇటు ఆపుతూరు, వెళ్ళే పొజిషన్ లేదు. దీంతో మనకు నష్టమే కానీ మన లాభం అయితే ఏం లేదన్న.
ఓకే, అంటే దీనివల్ల చాలా మంది ఏమంటున్నారు అంటే అంతకుముందు అయితేనేమో పోలీసు వాళ్ళు ఫోటోలు ఇస్తే బాగా తెలిసిన వాళ్ళు అయితేనేమో ఫోన్ చేసి డిలీట్ చేయించుకుంటారు. ఇదైతే ఏంటంటే ఎంత పెద్ద బలిసినోడు కానీ అసలు లేనోడు కానీ ఎవరికైనా సరే ఆటోమేటిక్గా ఫైన్ పడుతుంది, చలాన్ పోతాయని చెప్పి చాలా మంది అంటున్నారు. ఆ విధంగా ఓకే అంటారా మీరు?
ఆ విధంగా ఓకే అన్న, కానీ మనకు రోడ్లు కరెక్ట్ ఉంటే సిగ్నల్ పాటిస్తే ఓకే మనకు.
ఓకే
ఇదేంటంటే పోలీసు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఫోటోలు కొట్టి వేరే వాళ్ళతో డిలీట్ చేయించుకొని ఇట్లా ఉన్నాయి, ఇది ఓకే. కానీ మనకు రోడ్లు పర్ఫెక్ట్ లేవు.
ఓకే,
ఇప్పుడు సిగ్నల్స్ మనకు కరెక్ట్ ఎవరికి తెలియదు. కరీంనగర్ అంటే ఎక్కువ రూల్స్ రెగ్యులేషన్స్ ఎవరికి తెలియదు, బయట ఎక్కువ ఎవరు తిరగలే, అంతా నాన్ లోకల్ వాళ్ళు, చిన్న వాళ్ళు, లైసెన్స్ లేని వాళ్ళు, వాళ్ళు ఇల్లు ఉన్నారు.
అవును అవును, తెలియదు, ఎక్కువ వాళ్ళే ఉంటారు. అవును,
ఇప్పుడు ఇబ్బంది ఏంటంటే రోడ్లు కరెక్ట్ ఉండి రెగ్యులేషన్ ఏం తెలియదు కాబట్టి ఇప్పుడే వద్దు ఛానల్స్ వేయడం.
ఓకే.
కొంచెం అంటే ట్రాఫిక్ వాళ్ళు ఉండి ఇది చెప్పడం, ఇది ఇట్లా పోతే ఇట్లా బాగుంటుంది అని చెప్పడం ఉంటే బాగుంటుంది. కొన్ని రోజుల వరకు మళ్ళీ ఎడవిరిగా నడుస్తూనే ఉంటుంది.
అంటే ఇప్పటికి కూడా ఈ సిగ్నల్స్ వచ్చి కూడా చాలా నెల అవుతుంది, కానీ చాలా మంది పబ్లిక్ ఇంకా దీని మీద తెలియదు, అంటే అవగాహన లేకపోవడం కూడా కారణం అంటారు దీని మీద పబ్లిక్.
అవునన్నా, ఇప్పుడు ట్రాఫిక్ వాళ్ళు ఇక్కడ లేరు, వాళ్ళకి వెళ్ళే సిగ్నల్ ఉంది లేనిది తెలియదు కదా. ట్రాఫిక్ ఎస్ఐ కానిస్టేబుల్ ఇక్కడ ఉండి రూల్స్ అండ్ రెగ్యులేషన్ వాళ్ళకి చెప్తే తెలుస్తుంది. ఇప్పుడు ఎవరు లేరు, ఇన్ని రోజులు పెట్టిర్రు, ఒకరన్నా ఉన్నారు ఎస్ఆర్ఆర్ కాలేజ్ దగ్గర, మనకు ట్రాఫిక్ వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పాలి. ఈ డిమార్ట్కి వెళ్ళి ఇప్పుడు అది ఉంది, సిగ్నల్ పడ్డదు, వాళ్ళు ఎట్లా ఆగారు చూడండి, అవతల సైడ్కి వెళ్దామంటే లేదు, మొత్తం ఆగారు.
లేదు.
ఇప్పుడు వెనక వాళ్ళు అటు వెళ్ళాలి, సిగ్నల్ పడేదాకా వెయిట్ చేసారే కదా.
ఓకే,
అట్లా ఇక్కడ ట్రాఫిక్ అయినా ఉండి మనకు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్తే మనకు ఓకే అనిపిస్తుంది.
అంటే అన్న చెప్పింది కూడా చాలా మంచి పాయింట్ చెప్పిండు, మనకు కూడా ఒకరికి రాలేదు. అంటే అన్న చెప్పింది ఏమంటే రోడ్డు సరిగా లేడు మన కరీంనగర్లో, రోడ్లు సరిగా లేనప్పుడు ఇట్లాంటి రోడ్లు మంచి ఉన్న తర్వాత అప్పుడు ఈ చలాన్ లాంటివి వేస్తే బాగుంటుంది అంటున్నాడు. అదేవిధంగా అవగాహన కల్పించాలి. ఇప్పటికీ సిగ్నల్స్ అనేది చాలా రోజులు అవుతుంది వచ్చి, చాలామంది పబ్లిక్ తెలియదు. కనీసం ఒక పోలీస్ కానిస్టేబుల్ ఇక్కడ నిల్చొని, ఆ ఎస్ఐ కానిస్టేబుల్ నిల్చొని కొన్ని రోజులు, నన్ను అడిగితే ఒక పది రోజులు కావచ్చు, ఒక నెల అయితేనేమి ఇక్కడ ఉండి రోజు ఒక చౌరస్తా వద్ద ఇలా ఉంటాయని చెప్పేసి వాళ్ళకి అవగాహన కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి ఒక మంచి కొత్త పాయింట్ లేవనెత్తిండు. అంటే డైరెక్ట్ ఆపి ఫైన్లు కట్టి ఆ బండి తాళం గుంజుకోవడం కాకుండా ఫస్ట్ ఒక అవగాహన కల్పించిన తర్వాత ఇట్లాంటివి పెడితే బాగుంటుందని చెప్పేసి అన్న ఉద్దేశం. అన్న పాయింట్ కూడా చాలా బాగానే ఉంది. మరి కొంతమంది పబ్లిక్తో మాట్లాడదాం. చూడండి ఒకసారి, సిగ్నల్ అంటే ఇక్కడ ఆగాలి, చాలామంది ఆగితే ఈ లైన్ చాలామంది అక్కడికి వెళ్ళి అక్కడ ముందు ఆగుతున్నారు. అక్కడ కూడా చాలామంది మైనస్ అవుతుంది. అంటే ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టి కూడా చాలా మైనస్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి లైన్ ఒక ట్రాఫిక్ సిగ్నల్ పడినట్టయితే వాహనదారుడు ఎవరైనా సరే, ఇప్పుడు ఒక లైన్ ఉంది కదా, ఆ లైన్ అనేది క్రాస్ కావద్దు, ముందుకు వెళ్ళద్దు. ఆ క్రాస్ అయ్యి ముందుకెళ్తే ఏమైతుందంటే అటు నుండి ఈ రూట్లో వెళ్ళే వాళ్ళకి చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. దానివల్ల ఏదైతే ఈ మన సిగ్నల్స్ పెట్టి కూడా వేస్ట్ అవుతుంది. సో ఈ విషయాలు కూడా చాలామంది పబ్లిక్ ఈ దీనిపైన ఎక్కువ అవగాహన లేదు. దీనిపైన కూడా ట్రాఫిక్ పోలీసులు కాస్త వారికి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. సో మరికొంతమంది ఏంటంటే ఇక్కడ సిగ్నల్ పడుతుంది, సిగ్నల్ పడిన తర్వాత లెఫ్ట్కి వెళ్ళే వాళ్ళకి సిగ్నల్ అవసరం లేదు. అదే చాలామంది ఏం చెప్తున్నారు ఏం చేస్తున్నారంటే అటు స్ట్రేట్గా వెళ్ళే వాళ్ళు కూడా అటు లాస్ట్కి వెళ్ళి కూడా ఆగుతున్నారు. దానివల్ల ఇటు లెఫ్ట్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఆలస్యం అవుతుంది. అది కూడా అవగాహన లేకపోవడమే కారణం. సో ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవే, దీనివల్ల కూడా ట్రాఫిక్కి ఎక్కువ అంతరాయం కలుగుతుంది. ఇలాంటివి కాస్త అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ట్రాఫిక్ పోలీసుల పైన. మేడం నమస్తే, మీ పేరు?
నా పేరు పర్వీన్ అండి. నేను జిల్లా బాలల పర్యవేక్షణ అధికారి.
ఓకే మేడం చెప్పండి, ట్రాఫిక్ రూల్స్ చేంజ్ అయినాయి కదా, గతంలో ఫోటోలు తీసేవాళ్ళు పోలీసులు, ఇప్పుడు ఆటోమేటిక్గా సీసీ కెమెరాలు తీస్తాయి. ఏది బాగుంది మీకు ఇందులో?
యాక్చువల్లీ పోలీస్ వాళ్ళు తీస్తే బాగుంటుంది, కానీ ఇలాంటి రూల్స్ పెడితే మంచిది జనాలకి కూడా. యాక్సిడెంట్స్ అవన్నీ తప్పుతాయి. కానీ పెట్టే ముందు ప్రజల్లో అవగాహన కల్పించేసినాక పెట్టాలి. ప్రజలకు అవగాహన లేక ఇప్పుడు నేనే యాజ్ ఏ ఒక జిల్లా అధికారిగా నాకే ఈ రూల్ తెలియదు.
ఓకే,
నేను వెళ్తే ఇప్పుడు నాకు చాలా పడుతుంది.
అవును
సో ప్రజలలో అవగాహన కల్పించి ఈ రూల్ పెడితే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి. సో ఫస్ట్ మీరు త్రూ వెహికల్స్ కానీ అన్ని ప్రదేశాల్లో ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర మైక్స్ ఉన్నాయి. ఆ మైక్స్ ద్వారా ప్రజలకు తెలియజేయడము కానీ అలాంటి న్యూస్ పేపర్స్లో, టీవీస్లో అలా కవర్ చేసేసి రూల్స్ పెడితే బాగుంటుంది. ఫస్ట్ ప్రజల అవగాహన కలపాలి, then rules పెట్టాలని నా ఉద్దేశం అండి.
సార్ నమస్కారం సార్, మీ పేరు?
రామ్ కిషన్, హిస్టరీ లెక్చరర్ని.
ఏం చేస్తారు సార్? ఓకే సార్, ఈ రోజు నుండి ట్రాఫిక్ రూల్స్ చేంజ్ అయిపోయినాయి కదా, సీసీ కెమెరాల ద్వారా ఆటోమేటిక్గా క్యాప్చర్ పడిపోతున్నాయి, చలనాలు కూడా ఇంటికి పోతున్నాయి. ఇది దీన్ని ఎలా చూస్తారు? ఇది బాగుందంటారా, ఎట్లా ఉందంటారా?
వాస్తవంగా ప్రజలకి రక్షణ కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కొత్త రూల్స్ని ప్రవేశపెట్టినట్టుగా మనం ముందు భావించాలి. కాకపోతే ఏదైనా విజయవంతం కావాలనే ఆలోచనతోనే మనం మొదలు పెట్టాలి. అది పబ్లిక్ యొక్క సహకారంతో అయితేనే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే రక్షణ వాళ్ళకే, ఫైన్లు వేస్తే కట్టేది కూడా వాళ్ళే. కాబట్టి వాళ్లకు ముందు అవేర్నెస్ తీసుకొని రావాలి. సరే, ఒకవేళ సడన్గా ఇవాటి నుంచే ఆల్ ఆఫ్ సడన్గా ఇంప్లిమెంట్ చేసినా మంచిదే. కానీ ఇది ట్రయల్ రన్ లాగా ఒక వారం రోజులు ఎవరికైనా ఫైన్లు వేసినా అవి ఎగ్జామ్షన్ అని ఇచ్చినట్టయితే అది కొంచెం ప్రికాషన్గా ఉంటుంది. పబ్లిక్లో అవేర్నెస్ పెరిగి మార్పు వచ్చేస్తుంది మన భద్రతకే. కాబట్టి మనము సిగ్నల్స్ పాటించడం కానీ, హెల్మెట్ ధరించడం కానీ, ఇవాళ ఇలాంటి అన్ని చర్యల్ని కూడా ప్రజలు బాగా అర్థం చేసుకొని పాటిస్తారని చెప్పి నా యొక్క మనవి.
అంటే చాలా మంది ఏమంటున్నారు సార్, గతంలో అయితే ట్రాఫిక్ పోలీసు ఫోటో కొడితే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే డిలీట్ చేయించుకునే వాళ్ళు, ఇప్పుడైతే మాత్రం ఎలాంటిది ఉండదు. అంత ఎంత పెద్ద ఉండడైనా సరే లేని సరే తప్పు చేస్తే క్యాప్చర్ అయితే ఫైన్ పెడతారని చెప్పి చాలా మంది అంటున్నారు. దీన్ని ఏకీభవిస్తారా మీరు?
అయితే వాస్తవంగా ఏంటంటే ఎంత పెద్దోడైనా తలుసుకుంటే ఏమైనా మాఫీ చేసుకోవచ్చు. అది ఇక్కడ సమస్య కాదు. చేయదలుచుకుంటే ఎవరైనా చేస్తారు. ఇప్పుడు మనం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూస్తున్నాం, అది పెద్ద ఇష్యూ ఏం కాదు. కాకపోతే ఇది మన భద్రత కొరకు కాబట్టి మనం మనలో మార్పు రావాలని చేసుకోవాలి. కానీ వాళ్ళు డిలీట్ చేస్తారు తెలుసుకోవాలి, అది దానికి ఎవరేమేం చేయలేము. ఎందుకంటే ఎవరి స్థాయిలో వాళ్ళకు ఉన్న ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళు ఉపయోగించుకొని బయటపడుతూనే ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఇవన్నీ కామన్గా జరుగుతూనే ఉంటాయి. పెద్దోడు ఎప్పుడే కానీ తప్పించుకుంటూ ఉంటాడు, చేతగానోడు చిన్నోడు ఎవడైనా వాడు బలవుతూ ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇది మంచిగా ఉపయోగపడేటువంటిది. కాకపోతే ప్రజల యొక్క కోఆపరేషన్ దీనికి అవసరం. కాబట్టి అంటే అవేర్నెస్ కంపల్సరీగా అవసరం. సరే, దూరంగా ఉండి ఫోటోలు తీసారా తీయలేదా, అదంతా ఎట్లా జరిగింది దాని ఎక్స్పీరియన్స్ అంతా మనకు తెలుసు. కాకపోతే దాని నుంచి మంచిని తీసుకోవాలి. చెడు అంటే చెడు లేకుండా సమాజమే ఉండదు. కాబట్టి మంచిని తీసుకుని దాన్ని ఫాలో కావాలని నా యొక్క అభిప్రాయం.
మీ పేరన్నా?
నా పేరు శ్రీనివాస్ అన్న.
ఏం చేస్తారు మీరు?
నేను క్యాబ్ నడుపుతాను.
మీదేనా ఇది?
మాదే అన్న.
ఎప్పటి నుంచి నడుపుతున్నారు ఫీల్డ్?
అయితే ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఫైవ్ ఇయర్స్ అంటే మీకు ట్రాఫిక్ రూల్స్ గురించి అంత అవగాహన ఉండే ఉంటుంది. ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చినాయి కదా, ఈ రోజు నుండి సీసీ కెమెరాల ద్వారా ఆటోమేటిక్ ఫోటో కొడుతున్నారు, చలానా పడుతున్నాయి. ఇది ఇది ఓకే అంటారా? గతంలో పోలీసులు ఫోటో తీస్తే బాగుందంటారా?
లేదు, ఇది సీసీ కెమెరాలో పడేదే బాగుంటుంది.
ఎందుకన్నా?
ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే ఇది ఎవరు కొందరు ఏం చేస్తారంటే వాళ్ళు తెలిసిన వాళ్ళకు ఉంటారు కదా, వాళ్ళు ఆటోమేటిక్గా పోతారు.
అవును,
ఇప్పుడు మేము మంచిగానే పోతుంటాం, వాడు వచ్చి అడ్డం దొడ్డం పోతుంటాడు, వాడు వాడు ఏమిటి మాకు బలి అవుతున్నాం.
ఓకే, అవును,
ఇప్పుడు వాడు పోయి ఏం చేస్తాడు చెప్పన్నా, అతను పోయి అది తెలిసిన వాళ్ళకు సా పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళు డిలీట్ చేయించుకుంటారు. ఇప్పుడు వాళ్ళు మేము ఎవరికి ఫోన్ చేస్తాం, ఎవరు చేయలేము. ఇప్పుడు వాళ్ళు ఏమంటే మాకు మాకు సీసీ కెమెరాతో ఫోటో పడుతుంది.
అవును,
అందుకనే ఇది ఏమంటే ఆటోమేటిక్ పడితేనే బాగుంటుంది అని మా ఉద్దేశం.
అట్లయితేనే అన్న చిన్నోనికి పెద్దోనికి
అందరికి పడుతుంది, అది అందరికి పడుతుంది, చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా రూల్ తప్ప ఎవరికి అయినా కూడా వాళ్ళకి పడుతుంటుంది.
అంటే ఇది కూడా కరెక్ట్ ఉంటే మంచిది అంటారు. ఇలా కూడా ఏమైనా ఉంటే మరి
ఇది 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 కూడా కరెక్టే ఉండాలి. ఇది కూడా మళ్ళీ వీళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి డిలీట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అట్లా ఉండదు అంటారు.
ఇది ఎందరికైనా
నాకు తెలిసి ఆటోమేటిక్ అంటే అట్లా ఉండదు కదా, నాకు తెలిసి
ఉండదు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ గట్ల చెప్పలేము అట్లా. కానీ ఉండకుండానే బాగుంటుంది, ఆటోమేటిక్ పడితేనే బాగుంటుంది.
పోలీసులతో లొల్లి పెట్టుకున్నాడు, కొట్లాటలు, మా ఫోటోలు తీసినప్పుడు నాకు ఫోటో తీసినా అని చెప్పి అంత ఉండదు ఇక, పెద్ద బాధ ఏముండదు ఇక.
ఇప్పుడు ఎందుకంటే తాగుంటారు తాగుంటారు నేను ఇట్లకెళ్ళి పోకుంటే ఎట్లుంటుంది, ఎట్లా పోవాలి, నేను ఆడపిల్లలతో వస్తున్నా, ఇప్పుడు పార్టీకి పోయి వస్తున్నా, ఇప్పుడు తాగి వస్తా, తాగి రాకపోతే ఎట్లుంటుంది, ఇవన్నీ లొల్లి ఉంటాయి, వాళ్ళతో లొల్లీలు అవుతాయి.
లొల్లిలు అయితే
ఇప్పుడు లొల్లీలు కాకుండా ఇది పడ్డది పడది అతను కూడా తెలియదు, ఆటోమేటిక్గా ఆల్రెడీ పడుతుంది, మెసేజ్ పోతుంది, ఇటు పోలీసు వాళ్ళతోటి లొల్లి ఉండదు, ఇటు వీళ్ళతోటి లొల్లి ఉండదు. కానీ ఇది ఆటోమేటిక్గా అయితేనే బాగుంటుంది అని నా ఉద్దేశం.
దానివల్ల పబ్లిక్ కూడా సంరక్షణ ఉంటుంది, వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది, హెల్మెట్ పెట్టుకుంటారు, రాంగ్ రోడ్ పోరు, యాక్సిడెంట్ కూడా తక్కువ అవుతాయి.
తక్కువ అవుతుంది, ఇది పబ్లిక్ కూడా బాగుంటుంది, ఆటోమేటిక్గా అయితే బాగుంటుందని నా ఉద్దేశం.
సో ఆటోమేటిక్ అయితే.